హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swathi creations. ఈరోజు అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉగాది జరుపుకోవాలని కోరుకుంటూ నేను మీ Swathi creations. ఎప్పుడూ నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా ఉగాది ఎందుకు జరుపుకుంటాము, ఉగాది పచ్చడి ప్రాముఖ్యత ఏంటి? ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఈ పండగ రోజు ఈ పండగ చైత్రశుద్ధ పాడ్యం నాడు వస్తుంది. ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణం కూడా చేస్తారు. ఉగాది అంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఏంటో తెలుసా? ఉగాది పచ్చడి. ఇది ఆరు రుచుల సమ్మేళనం. ఈ ప్రసాదం సేవించడం ఎంతో భాగ్యం. ఈ పచ్చడి తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు వగరుతో కలిపిన పచ్చడి. దాన్ని ఆస్వాదించడంలో ఇందులో ఉపయోగించే పదార్థాలన్నీ కూడా ఆరోగ్యదాయకమే. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని మన గడపలలో ముగ్గులు, ముంగిల్లో ముగ్గులు, దీపా దీపారాధన ఎంతటి ప్రశాంతతను చేకూరుస్తాయి మనకి. ఈ పండగ చిన్న పెద్ద అందరూ ఎంతో ఆనందంగా చేసుకుంటారు. కొందరు వారి తోటలోకి వెళ్ళి భూమి పూజ కూడా చేస్తారు ఈరోజు. చాలా అసలు కొందరైతే బొబ్బట్లు ఖచ్చితంగా చేసుకుంటారు. ఈ ఈ పండగ రోజు పూర్ణం బూరెలు, పోలెలు ఖచ్చితంగా చేసుకుంటారు. మీరు ఎలా చేసుకుంటారనేది, మీ ఈ ఉగాది రోజు మీ పండగను ఎలా జరుపుకుంటారనేది నా కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. నేనైతే ఈరోజు బ్రహ్మీ ముహూర్తంలో లేచి స్థా స్నానం చేసి నేను ఇల్లు వాకిలి ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకొని అండ్ తులసిలో దీపము, గడప దగ్గర దీపము, దేవుడి గుడిలో దీపం పెట్టుకొని ఎంతో ప్రశాంతంగా ఈరోజు నాకైతే చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుంది. ఈ సంవత్సరం అంతా విశ్వసనామ సంవత్సరము. ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ ఆయు ఆరోగ్యాలు, సకల సౌ సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు అన్నీ చేకూరాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటూ నేనైతే ఈరోజు చేసిన పనులన్నీ మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఏదైనా మీకు ఇంకా యాడ్ చేయాలి, ఇంకా ఇది ఇది బాగాలేదు, ఇంకా ఏదో చేయాలి అనుకుంటే, నాకు ఇంకా ఏది చేస్తే బాగుంటుంది అనుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా వచ్చే సంవత్సరాన్ని సంవత్సరం రోజు అది మీరు చెప్పే కార్యక్రమాలలో ఇంకా యాడ్ చేసుకొని చేయడానికైతే ప్రయత్నిస్తాను. అండ్ నా ఆరోగ్య రీత్యా నేనైతే నాకు తోచినట్టుగా, నాకు తెలిసిన నా పెద్దలు చెప్పిన పద్ధతిలో నేనైతే ఈ ఉగాది పండగనైతే చేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటారు అనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.
మీరందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఈ పండగ జరుపుకోవాలని కోరుకుంటూ ఈ విశ్వాసనామ సంవత్సరములో రోజు మీరందరూ సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో అయితే వర్ధిల్లాలని నేను మరొకసారి అయితే కోరుకుంటున్నాను ఆ భగవంతుణ్ణి.